హోలీ కాముని పున్నమ హోలీ శుభాకాంక్షలతో. హోలీ హోలీల రంగ హోలీ, హోలీ హోలీల రంగ హోలీ, సమ్మ కేలీల హోలీ. హోలీ హోలీల రంగ హోలీ, సమ్మ కేలీల హోలీ. హోలీ హోలీల రంగ హోలీ, సమ్మ కేలీల హోలీ. రంగు రంగుల కలర్ కలరు హోలీ రంగుల కలరు. హోలీ హోలీల రంగ హోలీ, సమ్మ కేలీల హోలీ. హోలీ రంగుల పండుగ, రంగురంగుల పండుగ, రమణీయమైన పండుగ, అందరూ జరుపుకునే పండుగ ఈ హోలీ పండుగ. ఏడాదికోసారి వచ్చే హోలీ పండుగ శుభాకాంక్షలతో. ప్రతి సంవత్సరం జరుపుకునే హోలీ పండుగ. హోలీ హోలీల రంగ హోలీ. పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గర హోలీ కాముని పున్నమ హోలీ శుభాకాంక్షలతో అందరికీ వందనాలు. హోలీ హోలీల రంగ హోలీ. హోలీ. హోలీ శుభాకాంక్షలు.